Hi friends, welcome back to our channel Moonshine Divine Tarot. ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ బిగ్ thanks. And always అందరు హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఎలాంటి టెన్షన్ లేకుండా అండ్ మీ కెరియర్స్ మీద దృష్టిని పెట్టండి మీరు, ఓకేనా? మన ఛానల్ పేరు Vijaya Moonshine Divine Tarot, Vijaya's Moonshine Divine Tarot, okay? Divine Tarot గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది, ఓకేనా? అసలు మీరు ఈ వ్యక్తికి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకు మర్చిపోలేకపోతున్నారు, ఈ వీడియోలో మనం చూసేద్దాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. ఆ వ్యక్తికి మీరు ఎందుకు అంతగానో అట్రాక్ట్ అయ్యారో చూద్దాం మనం. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. ఆ parson మీరు ఎందుకు అంతగా అట్రాక్ట్ అయ్యారు, మూవ్ ఆన్ కాలేకపోతున్నారు, ఎందుకు ఇంకా మర్చిపోలేకపోతున్నారు తనని, ఎందుకు అంతగానో బాధపడుతున్నారు, చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. Okay, right. Knight of Cups. ఎవరో ఒక పర్సన్ అయితే మీ లైఫ్లో ఫాస్ట్గా రాబోతున్నారండి. ఈ పర్సన్ న్యూ పర్సన్ కూడా కావచ్చు అన్నమాట, ఓకేనా? ఈ పర్సన్ రాశి వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి కూడా కావచ్చు అన్నమాట.
న్యూ పర్సన్ కూడా కావచ్చు, ఓకేనా? ఈ పర్సన్ వచ్చేది మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనేసి వస్తున్నారు. ఫస్ట్ ఏదో ఒక క్లారిటీ కావాలని అనుకుంటున్నారన్నమాట ఈ పర్సన్, ఓకేనా? తన ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. కొంతమంది కెరియర్లో కోర్టు కేసెస్ ఏమైనా ఉంటే మీ తరపుననే జస్టిస్ అనేది రావడానికి ఛాన్స్ ఉందండి, ఓకేనా? మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. అండ్ ఆ పర్సన్ కొద్దిగా మనీ మీద ఫోకస్ చేసి ఉన్నారండి, ఓకేనా? తను మనీ మీద ఫోకస్ చేసి ఉన్నారు. అండ్ తను కొంత మనీ ఇన్వెస్ట్ చేశారు కదా, దాని ప్రతిఫలం కోసం తను ఎదురు చూస్తూ ఉన్నారు. తన కెరీర్ మీదనే ఎక్కువ ఫోకస్ చేసేసి హార్డ్ వర్క్లో ఒక తను కెరీర్లో సక్సెస్ అవ్వాలని చూస్తున్నారనమాట, ఓకేనా? తన ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకొని వస్తున్నారు. అండ్ ఇంకో పర్సన్ కూడా 2 పర్సన్స్ అనేది మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ ఉందండి. మిథునం, తుల, కుంభరాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్స్, ఓకేనా? మీరు ఆ పర్సన్కి ఇప్పుడు ఎందుకు అంత అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకు మర్చిపోలేకపోతున్నారంటే ఆ పర్సన్ గురించి మీరు చాలా ఊహించుకున్నారండి. ఆ పర్సన్ సడన్గా మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా కావచ్చు. ఆ పర్సన్ రాశి పేరు చెప్తున్నాను నేను, మీకు రోజునట్టయితే తీసుకోండి, లేకపోతే లేదు. అండ్ వృషభం, కన్య, మకర రాశి, అన్ని రాశులు అన్ని సైన్స్ అయితే వచ్చేసినాయండి ఇక్కడ. వృషభం, కన్య, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుస్సు రాశి, అన్ని రాశులు కవర్ అయిపోయాయి, ఓకేనా? ధనుస్సు రాశి పర్సన్ అయితే మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ మీ లైఫ్లో సడన్గా అలా వచ్చేసి, అలా ఠక్కున వచ్చేసి మిమ్మల్ని ఫ్లర్ట్ చేసేసి వెళ్ళిపోయారండి ఆ పర్సన్. ఆ పర్సన్ మీరు వచ్చినప్పుడు ఆ పర్సన్ మీరు చాలా నమ్మేశారనమాట. తనతో చాలా హ్యాపీగా ఉన్నారు, తనతో ఒక ఫ్యామిలీని మీ ఊహలో ఊహించుకున్నారన్నమాట. మీరు తనతోనే హ్యాపీ ఫ్యామిలీ, తనే నా రైట్ పర్సన్, అన్ని విధాలుగా తనే ఒక స్టార్ లాగా తనని ఒక చూశారు మీరు. ఆ పర్సన్ ఏం చేశారు, తనకు ఆప్షన్స్ ఉన్నాయి కొన్ని, అది మీకు తెలియదన్నమాట. ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు ఆ పర్సన్. మీరేమో చాలా బాధలు కూరుకుపోయారండి. మళ్ళీ ఆ పర్సన్ వస్తే బాగుండు, ఇప్పుడు తనతో రీయూనియన్ చేయాలని ఉన్నది, తనతో హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని ఉన్నది, మీ ఆ పర్సన్ దగ్గరికి మేము వెళ్ళాలని ఉన్నది, తనతో మనస్ఫూర్తిగా తన మనసు విప్పి మాట్లాడాలని ఉన్నది. మీకు equal give and take ఉండాలని మీరు ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ ఏమో మిమ్మల్ని మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఏమంటారు, బాగా తన మాటలతోని ఫ్లర్ట్ చేసేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారన్నమాట ఈ పర్సన్. అండ్ ఇన్మెచ్యూర్ పర్సనే ఉంటారండి ఆ పర్సన్, మిడిల్ ఏజ్ పర్సనే ఉంటారు. అండ్ ఆ పర్సన్ వస్తే బాగుండు అనేసి మీరు ఆ పర్సన్ కోసమే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ 2 కార్డ్స్ చెప్తున్నాయి, ఆ పర్సన్ కోసమే ఇంకా వస్తే బాగుండు అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. తనతో హ్యాపీ వస్తే తనతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని అనుకుంటున్నారు, తనతో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారన్నమాట మీరు. మీ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉండాలని అనుకుంటున్నారు. కొంతమందికి మీ లైఫ్లో కొత్త బిగ్ చేంజెస్ అనేది రాబోతుందన్నమాట. కర్మచక్రం అనేది స్టార్ట్ అయిపోతుంది మీ లైఫ్లోనే. ఇప్పుడు దాకా మీరు కష్టాలు అనుభవిస్తే ఇప్పటి నుంచి హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇప్పుడు దాకా హ్యాపీగా ఉంటే కష్టం అనేది మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకేనా? కొంతమందికి ఆ పర్సన్ మళ్ళీ వస్తున్నారు, దానివలన ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అమ్మో మళ్ళీ వస్తారా, మళ్ళీ సేమ్ ఇలా బాధపడాల్సి వస్తుందేమో, తన కోసమే ఇలా వెయిట్ చేస్తూ ఉండాలేమో, ఇంత బాధను మళ్ళీ నేను భరించగలనా అనేసి మీరు కొంతమంది బాధపడుతూ ఉన్నారన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేసి వెళ్ళిపోయిన పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారండి. ఓకేనా? ఆ పర్సనే మీకు ఎలా అంటే ఆ పర్సన్ గురించి మీరు హ్యాపీ ఫ్యామిలీ కావాలి, తనని మదర్ ఫాదర్ని చూసుకున్నారనమాట మీరు. అంత అట్రాక్ట్ అయిపోయారు ఆ పర్సన్కి మీరు. ఆ పర్సన్ మిమ్మల్ని ఏమో మాటలతోనే పడేసి వెళ్ళిపోయారు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? బాధపడతా కూర్చున్నారనమాట. ఏం చేయాలో అర్థం కాక కూర్చున్నారు. మీ చుట్టూ మీరు చాలా బాధలు ఉన్నాయండి మీకు. ఆ బాధల్ని మీరు అన్నీ సాల్వ్ చేసుకుంటా ఉన్నారన్నమాట. మీ చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు మీరైతే. కొంతమంది చాలా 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 బాధపడుతూ ఉన్నారు. అండ్ కొంతమంది చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారనమాట. ఓకేనా?
మరి ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రాదా? మీరు అట్రాక్ట్ అయిన పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా చూద్దాం. వస్తే ఎన్ని రోజులలో వస్తారు చూద్దాం, ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. వాళ్ళని అట్రాక్ట్ చేసి వెళ్ళిపోయిన ఆ పర్సన్ మళ్ళీ వస్తారా రారా తెలియజేయగలరు. King of swords. వస్తారండి, ఆ పర్సన్ అయితే వస్తారు మీ లైఫ్లోకి మళ్ళీ. అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశి పర్సన్ అయి కూడా ఉండొచ్చు అన్నమాట. వచ్చి మిమ్మల్ని రెండు విషయాల మీద జగిలయ్యారు కదా ఆ పర్సన్, ఇప్పుడు ఏదైనా ఒక క్లారిటీ కావాలనే వస్తారు. మీ దగ్గర క్లారిటీ తీసుకుంటారు, మీరు కూడా ఆ పర్సన్ దగ్గర క్లారిటీ తీసుకుంటారు. మీరు యూనివర్స్ని ప్రే చేస్తున్నారనమాట. యూనివర్స్ ప్లీజ్ మా పర్సన్ని మా లైఫ్లోకి పంపించండి అనేసి మీరు యూనివర్స్ని ప్రే చేయడం వలన ఆ పర్సన్ మళ్ళీ వచ్చేస్తున్నారు. మీ ఏమంటారు, యూనివర్స్ ద్వారా మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ ఇంటెన్షన్స్ అన్నీ ఆ పర్సన్కి చేరుతున్నాయండి. మీరు మైండ్లో ఏదైతే అనుకుంటున్నారో ఆ పర్సన్కి చేరుతున్నాయి. కొంతమంది యూనివర్స్ మీరు నెగిటివ్గా ప్రే చేస్తే ఏమవుతుంది, మళ్ళీ ఆ పర్సన్ వస్తారు, మళ్ళీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉన్నదన్నమాట. ఆ పర్సన్ వద్దు నాకు మోసం చేశారు అలా అన్నారు అనుకోండి, మీరు ఖచ్చితంగా ఆ పర్సన్ నాకు వద్దంటే మీరు అలా ప్రే చేయండి, మూవ్ ఆన్ ఖచ్చితంగా నేను అయిపోవాలి, ఇంకా ఎప్పటికీ నాకు ఆ పర్సన్ వద్దంటే మీరు అలాగే ప్రే చేయండి. ఒకవేళ ఆ పర్సన్ మీకు కావాలి అనుకుంటే యూనివర్స్ని పాజిటివ్గా కామెంట్లో క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ పాజిటివ్ వర్డ్స్తోనే క్లెయిమ్ చేసుకోండి అనమాట, ఓకేనా? మీరు అలా పాజిటివ్ వర్డ్స్ క్లెయిమ్ చేసుకోవడం వల్ల ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, వచ్చి మీకు కప్ ఆఫర్ ఇస్తారన్నమాట, ఓకేనా? చాలా బాధపడుతున్నారండి మీరైతే ఆ పర్సన్ మళ్ళీ రావాలి అనేసి. ఒకవేళ ఆ పర్సన్ వస్తే మీరు ఫస్ట్ క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకున్న తర్వాత తనతో హ్యాపీ ఫ్యామిలీ అంటే తనతో మ్యారేజ్కి ఒప్పుకోండి, ఓకేనా? ఆ పర్సన్ మళ్ళీ వస్తారు, ఓకే? మీకు కఫ్ ఆఫర్ తీసుకునే వస్తున్నారు ఆ పర్సన్, ఓకేనా? మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం మనం, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారో తెలియజేయగలరు.
మీరు జగిలవుతున్నారండి, రెండు విషయాల మీద జగిలవుతున్నారు. ఆ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చే టైంకి మీరు ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కాని పొజిషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. ఎందుకంటే మీరు ఆ పర్సన్ని తను ఒక మదర్ని, ఒక ఫాదర్ని, ఒక ఫ్రెండ్ని అలా చూసుకున్నారు. మీరు ఆ పర్సన్ అంతగా నమ్మారు, కానీ ఆ పర్సన్ మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసేసి వెళ్ళిపోయారు. అందుకని మీరు ఇంకా ఆ బాధ భరించలేకపోతున్నారనమాట. కొంతమంది హీల్ అయ్యేసి, కొంతమంది అయితే తను ఇంకా ఇప్పటికీ వద్దు అనేసి ఒక స్టార్ లాగా ఉన్నారండి. అందుకు కూడా ఆ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారనమాట. నేను తనతో మాట్లాడకుండా తను ఎందుకు అలా హ్యాపీగా ఉన్నారు అనేసి మళ్ళీ ఆ పర్సన్కి ఆలోచనలు అనేవి మొదలయ్యాయి. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారన్నమాట ఆ పర్సన్. నేను లేకుండా ఎలా హ్యాపీగా ఉంటున్నారు ఈ పర్సన్ అని కూడా ఆ పర్సన్ మళ్ళీ కాలు కింద వేసేసుకొని బాగా దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట. మీరు ఇప్పుడు స్టార్ లాగా కనిపిస్తున్నారు ఆ పర్సన్కి మరి, అందుకని మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేయాలనేసి కప్ తీసుకుని వచ్చేస్తున్నారు ఆ పర్సన్. ట్రావెల్ చేసి వచ్చేస్తున్నారనమాట. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చేస్తున్నారు. మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ఈ పర్సన్ వస్తే అసలు ఎన్ని రోజుల్లో వస్తారు? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మరి ఎన్ని రోజుల్లో వస్తున్నారో తెలియజేయండి యూనివర్స్ మా వ్యూవర్స్కి. వావ్, సూపర్. అసలు మళ్ళీ మ్యారేజ్ కార్డే వచ్చింది. 4 of wands, 4 days, 4 weeks, 4 hours, 4 hours, 4 weeks, sorry 4 hours, 4 days and 4 వీక్స్లో me person మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని వస్తున్నారు. ఎందుకంటే మీరు తన కళ్ళకి ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారనమాట. అందుకని మీ లైఫ్లోకి చాలా స్పీడ్గా వచ్చేయాలి అనేసి అనుకుంటున్నారు. ఆ పర్సన్ రాశి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి ఉంటుంది. అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా రావచ్చు. ఓకేనా? అందరూ పాజిటివ్గా క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? కామెంట్ బాక్స్లోనే. ఇంకా ఇక్కడ ఏం లేదు మెసేజ్ అయితే ఏమన్నా మిస్ అవుతున్నానా? మీరేమనుకుంటున్నారంటే ఆ పర్సన్ మళ్ళీ వస్తే మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి ఇద్దరు అని అనుకుంటున్నారన్నమాట. ఓకేనా? ఆ పర్సన్ అయితే మీతో స్ట్రాంగ్గా రీయూనియన్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యారండి ఆ పర్సన్. ఓకేనా?
మీకు రాసుల పరంగా కూడా రీడింగ్ కావాలంటే చెప్పండి, నేను రాసుల పరంగా కూడా చేస్తాను, ఓకేనా? డైలీ రాశి ఫలాలు ఉంటుంది కదా, అలా కూడా మీకు ఇష్టం అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, అది కూడా నేను చేస్తాను, ఓకేనా? ఈ లవ్ రీడింగ్ కూడా వచ్చేస్తుంది అండ్ డైలీ రాశి పరంగా కూడా రాశి ఫలాలు కూడా వచ్చేస్తాయి అన్నమాట, ఓకేనా? ఇది కావాలని ఇది చేస్తాను, అది కూడా ఎక్స్ట్రా ఆ వీడియో కూడా కావాలంటే నాకు మన కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకే? అండ్ కొంతమంది ఫ్రీ రీడింగ్ చేస్తారా, ఏంది టారో రీడింగ్ నేర్పిస్తారా అని అడుగుతున్నారు. నేను ఇప్పుడే ఏం చేయలేనండి, ఇంకో 2-3 మంత్స్ తర్వాత చూస్తాను, ఓకేనా? అప్పుడు నేను మీకు చెప్తాను, ఓకేనా? అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా కొద్దిగా టైం పడుతుందండి, కొద్దిగా బిజీ ఉన్నాను కాబట్టి. నేను పర్సనల్ రీడింగ్ కావాలంటే నేనే మీకు వీడియోలో చెప్తాను, అప్పుడు మీరందరూ అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? ఇంకో 1 మంత్ తర్వాత ఫ్రీ రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను, ఓకేనా? మీ పర్సన్ మీరు ఎవరైతే అట్రాక్ట్ అయ్యారో ఆ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చూద్దాం. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మీరు ఎలా ఉన్నారో చూద్దాం, మీరు ఎలా ఉన్నారో చూద్దాం. Magician and the mirror. తను మీ లైఫ్లో మిమ్మల్ని రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కదా, తను మిర్రర్లో చూసుకుంటా తను యూనివర్స్ని ప్రే చేస్తున్నారండి మీ లైఫ్లోకి రావాలని, ఓకేనా? అండ్ తన జీవితం మీద పెద్ద తుఫాన్ లాంటిది రాబోతుందన్నమాట, ఓకేనా? చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తుంది యూనివర్స్ తనకి. ఏదో తన జీవితం ఏదో పిడుగు పడినట్టే అయిపోతుందన్నమాట, మరి ఏం జరుగుతుందో తెలియదు, ఓకేనా? And door to personal healing and happiness అన్నీ తనకు సమృద్ధిగా లభిస్తుందన్నమాట, ఓకే? మరి మీరేమనుకుంటున్నారు? మీరు ఖర్చు చేయడానికి ఆచితూచి ఖర్చు చేయడానికి తటపటాయిస్తున్నారనమాట. మీ మనసులో చాలా బాధ ఉంది, బయట చెప్పడం లేదు, మీ మనసులో పెట్టేసుకొని చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మీ లైఫ్లో కూడా స్పిరిట్ అనేది రాబోతుందన్నమాట, ఓకే? మేబీ మీ లైఫ్లోకి మీ పర్సనే రాబోతున్నారన్నేమో, అందుకనే ఇద్దరికి సేమ్ అన్నీ సమృద్ధిగా లభిస్తాయి అనేసి మన ఒరాకిల్ కార్డ్స్ అనేది చెప్పేసినాయి, ఓకే? ఓకే అండి, మరి ఇవాళ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ పేరు Vijaya Moonshine Divine Tarot, ఓకేనా? అందరూ కింద పాజిటివ్గా క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ రాశి పరంగా కావాలంటే కూడా కామెంట్లో చెప్పండి మీరు, నేను రాశి పరంగా కూడా మేము చెప్తాను. అండ్ లవ్ రీడింగ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట, డైలీ వచ్చేస్తాయి, ఓకే?
ఇంకేమైనా మెసేజ్ ఏమైనా మిస్ అయితే అడగండి కామెంట్ బాక్స్లోనే, నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? మీ లైఫ్లోకి అయితే మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ స్ట్రాంగ్గా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో 2 కిడ్స్ కూడా ఉండాలని ఊహించుకుంటున్నారు. అండ్ కొంతమందికి వాళ్ళ కెరియర్లో ఏదో ఏమంటారు చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇవాళ ఈ వీడియో ఓకే. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.